మా మమ్మీ వాళ్ళు ఒప్పుకుంటే మాత్రం చేసుకోవాలనుకుంటున్నా. సో తను ఇక్కడే ఉంది, ఇప్పుడు మీకు చూపిస్తా. బంగారం దా.
చిన్ని గుండెలా అన్ని ఆశలా ఇంకా ఎన్ని దాచినా.
తినే అన్నమాట. సో తినని నేను చేసుకుందాం అనుకుంటున్నా.
Crazy, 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 crazy feeling.
నాకు కూడా చాలా ఎక్సైట్మెంట్ ఉంది. అంటే వీళ్ళ ఎప్పటి నుంచో లవ్ చేసుకుంటున్నాం కదా, సడన్ లా ఇంట్లో చెప్పేస్తే వాళ్ళ రియాక్షన్ ఎట్లా ఉంటుందో కూడా నాకు కూడా తెలియదు.
దేనికి? అరే నిజం అనుకుంటారా, ఆగరా కొంచెం. గైస్, మా మమ్మీ మీద ఇట్లా ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నా. నేను లవ్ చేస్తున్నా, అందుకే నేను ఇన్ని రోజుల నుంచి పెళ్లి చేసుకోవట్లేదు. మీరు ఓకే అంటే తినని చేసుకుంటా అని చెప్పేసి అంట. రియాక్షన్ ఎట్లుంటుందో చూద్దాం, ఓకేనా?
మళ్ళీ అక్కడ ఏమైనా అయితే నా మీద అయితే తీయొద్దు, ఓకేనా?
నువ్వు నేనే చూసుకుంటా.
ఏదైనా నువ్వే చూసుకోవాలి. నా మీద
ఫస్ట్ ఇక్కడ మా బ్రదర్స్ ఉంటారు, అంటే ఫస్ట్ వీళ్ళు నమ్ముతారా చూద్దాం. బాబాయ్, నేను పెళ్లి చేసుకుంటా అన్నా కదా, ఇగో ఈ అమ్మాయి బాగుందా? దా.